చాలా పెట్టినరా?
మస్తుగా అయితే లేవా?
చాలు. ఇది కనిపెడుతుంది.
ఏ ఆడుకోండిరా, బాగుంది వ్యూ, బాగుంది, ఇటు నుంచి బాగుంది.
ఇంకో గన్లు గన్లు రా.
అమ్మమ్మ హౌస్. అమ్మమ్మ ఒకసారి ఇట్రా, నీ ముఖం చూపి. తాతయ్య ఒకసారి ఇట్రా. She my అమ్మమ్మ.
Hi, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే సంక్రాంతికి కర్నూలు అయితే వెళ్తున్నామండి. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఊరు ఆత్మకూరు. సో కర్నూలుకి అయితే మేము మా వదిన పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాం. <laughs> వాడు సాక్షి గాడు అయితే మంచి నిద్రలో ఉన్నాడు. సాత్విక్ గాడు చూడండి హాయ్ చెప్తున్నాడు, దొంగ చూపులు చూస్తున్నాడు సాత్విక్ గాడు. సో సహస్ర, సాక్షి, సాత్విక్ మంచిగా ఒక కునుకేసి లేచారనమాట. సో మార్నింగ్ అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్కి ఆ టైంకి అయితే మేము స్టార్ట్ అయినాం. సో ఇప్పుడు టైం అయితే సెవెన్ అది అయిందండి. పిల్లలు లేచారు, నిద్రపోయి లేచారు. సో ఎక్కడైనా దారిలో అయితే మేము టిఫిన్ చేద్దాం, బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకుంటూ ఉన్నాం. బ్రేక్ఫాస్ట్ చూ చూడాలి, మంచి దాబా దొరికితే కనుక సో అక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. సో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇటు సైడ్ మొత్తం కర్నూలు సైడ్ అంతా వరి పొలాలే కాబట్టి సో ఎక్కడ చూసినా మనకి మంచి పొలాలు, వరి అంతా బాగా కనబడుతుంది. ఎర్లీ మార్నింగ్ స్నో పడుతూ ఉంటుంది కదా, సో వ్యూ అయితే అద్దరిపోయిందనమాట. సో మార్నింగ్ ఎందుకంటే స్టార్ట్ అయింది సంక్రాంతి కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి సో మనం ఆ ట్రాఫిక్ నుంచి తట్టుకొని బయటపడాలంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే సో తొందరగా వెళ్ళిపోతాం అనమాట. ఏంట్రా సాక్షి, అంతేనా? అందుకేనా మా సాక్షి గారు నవ్వుతున్నాడు. సో ఎస్ ముందైతే వచ్చేసామండి. సో దగ్గర దగ్గర మేము నైన్ ఓ క్లాక్ ఆ టైం కల్లా కర్నూలు అయితే చేరినాం. ఎస్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ట్రాఫిక్ కూడా అంతగా అయితే ఏం లేదు. కర్నూలు దాటిన తర్వాత చూడాలి మరి అక్కడ ఎలా ఉంటుందో ఏంటో. సో ఇప్పుడైతే బాగానే ఉందన్నమాట.
సో నియర్ దాబా దగ్గరికి అయితే వస్తున్నామని అనుకుంటున్నాము. సో అందరూ నిద్ర ముఖాలతోనే ఉన్నారు, ఫుల్ నిద్ర ముఖాలు అనమాట. నేను పడుకోవాలి, నిద్ర వస్తుంది, కానీ డ్రైవింగ్ ఒక్కడే చేస్తున్నాడు కాబట్టి సో అందరం పడుకుంటే ఆయనకి నిద్ర వస్తుందేమో అనేదితో కొంచెం కంట్రోల్ చేస్తున్నా, కానీ ఊగుతూ ఉన్నా కంట్రోల్ చేస్తున్నాను. సో సాసర అయితే భలే ఫ్రెష్గా ఉంది. సాక్షిగాడు చూడండి, దొంగ చూపులు వాడు. అదే దొంగ చూపులు, కో దొంగ కోళ్ళు ఎత్తపోయేటట్టే ఉన్నాడు. సంక్రాంతికి మీ ఇళ్ళల్లో కోళ్ళు లేకపోతే మా సాక్షిగాడు ఎత్తకపోయినట్టు. సో అదనమాట. సో సన్ చూడండి, అప్పుడే పొద్దున్నే సన్ వచ్చింది, ఎంత అందంగా ఉన్నాడు సూర్యుడు. సో చాలా అంటే చాలా బాగుంది. ఆ పొలాల మధ్యలో ఆ సూర్యుని చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది కదా. సో అదనమాట. సాక్షి అవును కదా, సూర్యుడు సూర్యుడు
సూర్యుడికి మేకప్ వేసి చైన్ లేసి, సూర్యుడికి మేకప్ వేసి చైన్ లేసి మంచిగా అందంగా ఉన్నారు. లిప్స్టిక్ వేసేసి బొట్టేసి
సో యా సూర్యుడికి మేకప్ వేసేసరికి చాలా అందంగా ఉన్నాడు. ఎవరేసారు మేకప్ ఇంతకీ?
నువ్వే ఇంకెవడు
అంతేనా? సో పొద్దు పొద్దున్నే సన్ అయితే కనుక మస్తున్నాడు.
మొత్తం వంకర చేశారు.
సో అదనమాట. సో ఎస్, మేము వెళ్ళేసరికి ఊరికి వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో చూడాలి.
చూడు మమ్మీ ఎంత సురుకుగా ఉంటుందో దాంతో ఒట్టు ఒకసారి చూడు ఎంత సురుకు
కర్నూలు తర్వాత ట్రాఫిక్ ఉంటుందో లేదా అని కూడా చూడాలన్నమాట. సో ముందైతే బ్రేక్ఫాస్ట్ అయితే దారిలో చేసేసి సో లంచ్కి అయితే ఇంటికి వెళ్ళిపోతామండి. ఎస్, చాలా దూరం అయితే వచ్చేసాము. ఏదైనా కానీ సంక్రాంతి టైంలో అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితేనే కరెక్ట్గా ఆ టైంకి అయితే ఇంటికి రీచ్ అవుతాం. లేదు ఆఫ్టర్నూన్ అంటే కనుక ఫుల్. రిబ్బు
గబ్బులు
Sahasra say hi,
రిబ్బులు hi hi
Sakshi say hi.
Hi జరుగు.
ఆ కార్డు మామది అక్కడ పెట్టేసే.
ఏ ఏ ఏ ఏ వద్దు.
కోపం వచ్చేసింది.
హాయ్ ఎవ్రీవన్, కర్నూలుకి వెళ్ళే రూట్లో అయితే ఆగినాం.
ఏది వాడేది? రేపు
ఆయనకి ఇంకా స్టీరింగ్ దొరికింది.
దిగు తాత, నువ్వు దిగు, వాడు నేను తీసుకుంటాను.
దా రిబ్బు.
లోపల పెట్టు,
ఎందుకు ఎట్లా వస్తాడు?
నాకు లోపల పెట్టండి.
సాక్షి తినడానికి ఇబ్బంది అయింది నానా.
పక్కన పెట్టుకొని తింటాం, పక్కన పెట్టుకొని తింటాం.
నువ్వు ఎట్లా పగిలిందా నాన్న?
ఫేస్ అంతా పగిలిపోయింది బాగా చలికి.
మొహం పగిలిందంటే
మొహం పగిలిందా రిబ్బు?
మొహం పగిలింది కదా.
ఏం తింటావు రిబ్బు?
ఇడ్లీ తింటా, దోశ తింటా, చికెన్ బిర్యానీ తింటా, మటన్ బిర్యానీ.
శాస్త్రం ఏం తింటది?
సాత్విక్ టాయిలెట్ పోసుకోండి, పోసుకోపోండి.
టాయిలెట్ పోసుకోపోండి, ఒక వీడియో తీస్తా.
అవా అవా
సాక్షి టాయిలెట్ పోసుకోపో, ఒక వీడియో తీస్తా.
ఇది మీ అమ్మాయిది, వీళ్ళ అమ్మాయిది
ఏమో ఎక్కడికి వెళ్ళిందో.
ఆడ నిలబడతాయండి, ఇది వేరే దాన్ని. వాడి మీద ఇటు వాష్రూమ్ పో.
హాయ్, మేము టిఫిన్కి అయితే ఆగాము కర్నూలు వెళ్తూ వెళ్తూ.
హాయ్.
సో ఇక్కడైతే టిఫిన్ దగ్గర ఫుల్ వ్యూ అయితే చాలా బాగుంది. ఏది సహస్ర చూడండి ఎంత బాగుందో.
వరి
సహస్ర చూపిస్తుంది. సాత్విక్ అదిగో పొలాలు చూడండి. ఏ సహస్ర వద్దు వద్దు రానన్నా వస్తాను. బ్యాక్ కెమెరా
బ్యాక్ కెమెరానే కదా, కూర్చుంటాను. లక్ష్మి ఆన్లోనే ఉందా? లక్ష్మి
ఆన్లోనే ఉంది. బాగుంది టిఫిన్ బాగుంది.
అవును,
సాక్షి పూరి
దోశ ఎవరికి? తీసుకో ప్లేట్,
సూపర్ ఉందిరా. ఒకటి ఒకటి
ప్లేట్ ఆగ మమ్మీ తీసుకుంటారు, కింద పడుతుంది ప్లేట్.
నేను మళ్ళీ తాత నేను తాత మళ్ళీ పూరి తీసుకున్నాను.
ఏంద్రా ఇంత బాగుంది మీ దోశ?
మసాలా
కారం
కారు మసాలా కొత్తగా
కాదు, ఇప్పుడు కూడా వేడి.
ఉన్నాయి కార్లో ఉన్నాయి.
అబ్బో ఆరు అదిగో హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ రిపు.
జ్యోతి కారులో నీళ్ళు తీసుకురా.
ఏ ఆడుకోండిరా, బాగుంది వ్యూ, బాగుంది, ఇటు నుంచి బాగుంది.
ఇంకో గన్లు గన్లు రా.
అమ్మో నా స్పెట్స్.
నువ్వు స్పెట్స్ అయితే కంపల్సరీ మర్చిపోతావు ఇక్కడ.
సాక్షి, సాత్విక్,
కార్తీక్ వెళ్తున్నాం ఇంకా.
మమ్మీ ఏందన్నా సాత్రా రిబ్బన్ ఎత్తుకో. చీ అది వదిలేసి వాళ్ళు తీసేస్తారు. రిబ్బు రా వెళ్దాం. వాడు రాను రాను అంటుండు. అంత గద్వాల కోట ఇదంతా కృష్ణా నదా?
ఆ,
వీడియో తీయట్లేదు. ఇల్లు పైన ఉందా?
గంగా
మద్రాసుకి వెళ్ళిపోతుంది, చెన్నైకి వెళ్ళిపోతాయి నీళ్ళు.
క్రొకడైల్స్ ఉంటాయా?
చెన్నైకి వెళ్తాయా నీళ్ళు?
మంచి నీళ్ళు చెన్నైకి వందల అడుగులు ఉంటుంది, చాలా ఐదు వందల అడుగులు ఎంత ఉంటది.
అక్కడ మనుషులు కింద దిగుతున్నాడు.
ఓ తిరుగుతున్నాడా?
నడవండి, పరిగెత్తకండి, నడవండి,
దిగు దిగు దిగు.
అగో పోతూనే ఉన్నాడు చూడు వాడు.
పరిగెత్తకండి అంటే చూడు పరిగెడతా ఉన్నారు.
ఇంక ఇక్కడే ఇల్లు పోనీలే.
వెళ్ళు.
పోనీ దిగురా.
అగో చూడు నాన్న సాత్ రిబ్బు, అదిగో సాత్విక్ వీళ్ళందరూ వెళ్ళిపోతారు. మావయ్య బయట నుంచి నువ్వు నువ్వు కారు ఇక్కడ కదా పెట్టేది
కారు ఉంది ఈడ ఆల్రెడీ.
ఉంది, కారు పెట్టడానికి లేదే.
నేను ఫోన్ మంచిగా పెట్టు, అడ్డంగా నీట్గా.
రిబ్బు చూడు.
ఎవరిని ఆగవా అట్లా చూడకూడదు, చూపించకూడదు, దూరం నుంచి అక్కడ ఉన్న చూపించు.
ఏం తిను.
So we came to our అమ్మమ్మ హౌస్.
ముక్కు చూడలే పువ్వా.
అమ్మమ్మ ఒకసారి ఇట్రా, నీ ముఖం చూపి. తాతయ్య ఒకసారి ఇట్రా. She my అమ్మమ్మ. ఆ తాతయ్య సెకండ్ క్యాండిడేట్ ఆఫ్ my తాతయ్య.
మెయిన్ అమ్మ,
అదిగోండి,
అయ్యో మెయిన్ అమ్మ అంట.
సెకండ్ క్యాండిడేట్ ఆఫ్ my తాతయ్య. ఇంకా
చాలే.
వీడియో తీస్తున్నప్పుడు ఏంటది? His fashion, his trend, his fashion.
Yeah బాగున్నా జరు జరు.
ఇదిగోండి, ఈయన ముఖం ఇంత గ్లోయింగ్ గా ఉంటుంది, ఇంత గ్లోయింగ్ గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఏం చేస్తున్నా బంగారు?
These are the questions what he ask every day.
ఏం చేస్తున్నావయ్యా?
పొడుగ్గా పొడుగ్గా
పొడుగ్గా తీస్తే పొడుగ్గా
ఏం చేస్తున్నావు అమ్మా?
అలా కాదే, ఇలా ఇలా పెట్టు.
టూ పాయింట్ త్రీ
మమ్మీ ఆ మమ్మీ నువ్వు కనపడలేదు అక్క, బెటర్ వస్తుందా? రొట్టె తిప్పేస్తుంటే లేపు వాడు ఆడ పెట్టి రొట్టె పట్టుకుంటాడు హాయిగా. మామూలుగా ఈ టేబుల్ ప్లేస్లో ఉంటే బాగానే ఉంటుంది.
చూడు ఎంత పల్చగా వచ్చినాయో.
ఇది బాగా కాదు, ఇది బాగా కాదు, అది బాగా కాదు.
క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంది తెలుసా?
ఏ నాయనమ్మ బాగా
తినేకు తినే.
వదిలే వదిలేసి వచ్చిన ఏం కాదు.
ఇది ఓన్లీ ఏది జొన్నపిండేనా?
దానికి కొద్దిగా బీపీ
మాడుతుంది చూస్తా.
అసలు పక్కన అమ్మ కాదు, కాదు ఇంకా చేతులు అది ఏమైనా పెట్టుకోకుండా.
అరే
అయితే వాడు చుట్టి తినతాడు, చుట్టి తినమ్మా, అది నలిపింది వాడు.
చూడండి, హాయ్ సే హాయ్ సాత్విక్. కొంచెం దూరం వెళ్ళండి సార్,
వచ్చా అమ్మా
వాడికి భయం భోజార్థం మంచి అయ్యా.
ఏం చేసింది? తిప్పి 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 మనవణ్ణి గోడ కొట్టిందంట.
వాయమ్మా,
గోడ కొట్ట జీవేం చేసింది? కొడుకేమంటాడు, కోళ్ళు ఏమంటారని ఆ రక్తం చూసి పిల్లోడిది కింద పడిపోయిందంట అమెరికాలో. ఏం పడింది ఆ పిల్లోడు చూసి రక్తము ఏం కింద పడింది.
పిల్లకాయ ఏమైందండి పిల్లకాయ?
ఇంకా పిల్లోడు బాగా ఆమె ఆమె నా డాక్టర్ ఎక్కువ అవుతుందని వీడికి వచ్చిన అమెరికాలో బస్ ఎక్కిస్తే వచ్చేసింది. అక్కడ నోట్లో నుంచి ముక్కు నుంచి చూస్తే మేము భయపడి ఇంకా ఇంకా ఏమంటారేమో బిత్తరపోయి
ఏంటంటే నాకేం అర్థం కాలేదు.
ఏం లేదు.
వదిలే ఆ ముచ్చట. మనం
వదిలేదు. వంకాయ కూర, రొట్టెలు అన్నీ, గుమ్మడికాయ
మేము ఆడేది వీడియో తీస్తావా? మ్యూజికల్ చైర్.
గుమ్మడికాయ తినాలి, గుమ్మడికాయ కూర రొట్టె.
నిన్న వచ్చి వచ్చి కొనుక్కుందాం అనుకున్నాను కానీ రేపు సంక్రాంతి తెస్తాను మనం బెల్లం వేసి. ఓలి నాన్న ఏంటి
ఇంకా చాలా షార్ట్
ఇదిగో
మొన్న ఇవ్వలేదంట దొంగ వచ్చినప్పుడు అయిపోతాయని ఏమైనా కొనుక్కొని ఇరవై వేలు అయిపోయానంట మేడం.
చాల్చిన.
ఆహా, చెప్పు పాక కొంచెం ఉంచు. అట్టుంది ఇంకా అట్టుంది.
ఏయ్
మామూలుగా బాగుంది లక్ష్మి. అవతల ఇటు కాదు, మళ్ళీ వాడు పోయి కాడ పోయినా పోండి, పోండి, మీరు పోండి
మళ్ళీ చీకటి అవుతుంది, పోయేద్దాం రా చిన్న ఇడ్లీ తీసుకుని వద్దాపు.
చాలా వీడియో ఒక రెండు నిమిషాలు వచ్చిన చాలా ఇది.
వస్తుంది వస్తుంది వస్తుంది. మళ్ళీ
ఇంకా వీడిని ఎత్తుకో, నేను డ్రెస్ మార్చుకుంటా.
పోండి.
రొట్టె కొట్టే ఒకటి.
అమ్మా ఇటు చూపించు మమ్మీ కూడా. మా బంగారు కొండని కూడా ఒక్కసారి చూపించండి. ఒక ఇక రిప్పు వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు రిబ్బు.
రిప్పు అదిగు హాయ్ చెప్పు. చీ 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 నోరు పెట్టుకోడు తప్పు. హోమ్ టూర్ చేయాలి మళ్ళా. అమ్మా అక్కడ ఒకసారి ఇటు చూడు, డాడీ చూడు. ఇగో రిప్పు ఇక్కడ ఇక్కడ డాడీ చూడు.
నువ్వు ఈ పిల్లల పచ్చడి చేసింది చూసారా ఇక్కడ వాళ్ళు? ఈ పిల్ల ఐదు నాలుగు వందల రూపాయలు పెట్టి చీరలు కొనుక్కుంది రెండు. ఈ పిల్లని నీకు కొనేటప్పుడు ఈ పిల్ల కూడా కొనుక్కుంది
ఆహా,
నాలుగు వందలు. ఎందుకు ఆ పిల్లకి అసలు మామూలు చీరలు రెండు ఉండాలి అని బాగున్నాయని తీసుకుంది నాలుగు వందలు ఒకటి.
చాలా పెట్టిండ్రా?
మస్తుగా అయితే లేవా?
చాలు ఇది కలిపేటప్పుడు
సాత్విక్ దానికంటే ఈ పిల్ల దానికి బాగా వచ్చారు తొందరగా.
ఏంది
సబ్స్క్రైబర్లు ఆరు వేల ఐదు వందల మంది ఉన్నారు ఇప్పుడు, ఏడు వేలు.
ఎంత కావాలి?
వన్స్ డబ్బులు వచ్చినాయంటే ఆగవు.
మళ్ళీ మళ్ళీ చెప్పాను.